హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Chintha chiguru గుడ్డు నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది ఈ కర్రీ మాత్రం. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను సాల్టు, అలాగే పసుపు, కారం చిన్న స్పూన్తో వేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. చూడండి, ఎగ్స్ ఈ మాత్రం కలర్ మారేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ఆయిల్ పోసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి, అంటే హాఫ్ కేజీ ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు ఇలా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం, అలాగే ఒక స్పూను సాల్టు వేసుకుని కలుపుకోవాలి. ఎగ్స్లో వేసాం కదా, ఉప్పు కారం అనేది చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఇంకా చింతపండు పులుసు ఏం పోయిన అవసరం లేదండి, మామూలుగా నార్మల్ వాటరే పోసుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మీకు చింత చిగురు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ కడిగేసేసి కొంచెం ఆరబెట్టానండి. ఇలా ఆరబెడితే మనకి చేతిలో వేసుకుని నలిపేటప్పుడు బాగా వస్తుందన్నమాట. లేదంటే అప్పుడప్పుడు కడిగి వేసుకుంటే అంత బాగా పౌడర్ లాగా అవ్వదు. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. నేను ఫోర్ డేస్ బ్యాక్ చింత చిగురుతోటి పచ్చడి రెసిపీ పెట్టానండి, అది కూడా చాలా బాగుంది. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత కర్రీ చూపిస్తున్నాను. గ్రేవీ అనేది దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఇందులో చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు చేపల్లో వేసినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఈ సీజన్లో బాగా చింత చిగురు దొరుకుతుంది కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకుని మళ్ళీ మూత పెట్టేసేసి ఇంకొక పది నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. అంటే ఈ చింత చిగురు పులుపు అంతా కూడా ఎగ్స్కి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. కొంచెం చల్లారిన తర్వాత దగ్గర పడిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన chinta chiguru guddu curry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.